Hello, welcome to Politikos. This is Narasimha. మనతో పాటు మాట్లాడడానికి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి కైలాష్ నేత గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. తెలంగాణ రాష్ట్రంలో కొన్ని హాట్ కామెంట్ చేశారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఆయన వ్యాఖ్యలు ఏంటి, అసలు ఏం మాట్లాడారు, ఇలాంటి అనేక అంశాల గురించి కూడా చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం.
సో ఈరోజు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి మీద ఆయన ముఖ్యమంత్రి కాదు పరోక్ష మంత్రి, టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు తెలంగాణలో నడిపిస్తుందని చెప్పేసి కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తారు. ఏమంటారు దీని మీద?
ఇది రాజకీయ దివాలా కోరు ప్రకటనగా చూస్తా ఉన్నాం. మా ముఖ్యమంత్రి ప్రజలు ఇచ్చినటువంటి అధికారంతో, ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో రాష్ట్రంలో 17 నెలల కాలంలో రైతులు కానీ, మహిళలు కానీ, దళితులు కానీ, బలహీన వర్గాలు కానీ, విద్యార్థులకు కానీ సామాజిక సంక్షేమ కార్యక్రమాలను తీసుకుపోతూ తెలంగాణ అభివృద్ధి ముందుకు తీసుకుపోతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అటువంటి రేవంత్ రెడ్డి గారిని ఇవాళ మీకు చూస్తే అసూయ. ఎందుకంటే మీరు దొరలు, మీ గడిలలో కాపలా కుక్కలుగా బీసీ ఎస్సీ ఎస్టీలు ఉండాలి, బలహీన వర్గాలు మీ ఉడిగం చేయాలి, మీ కుటుంబానికి ఎవరైనా పల్లకిలు మొయ్యాలి, రాజ్యాధికారం కోసం రక్తం చిందించాలి, త్యాగాలు చేయాలి, పోలీసుల కేసులు పాలు కావాలి, తిరిగి కేసీఆర్ని, కేటీఆర్ని, అదేవిధంగా హరీష్ రావుని, జగదీశ్వర్ రెడ్డిని మిమ్మల్నే మంత్రులు చేయాలి. ఇది ఇవాళ మీరు కోరుకుంటున్నారు. కానీ ప్రజలు ఏదైతే ఆ రోజు మీ అరాచకానికి, ఆటవిక పాలనకు ముగింపు పలికినరు, అందుకోసమే మీరు రాజకీయ దురదతోటి ఇవాళ ఆంధ్ర నాయకుడైన చంద్రబాబు గారిని ఇవాళ తెలంగాణలో మళ్ళీ చొప్పించడం ద్వారా మీరు జరిగేటువంటి కుట్ర. అసలు బీజేపీతో ములాఖాత్ అయ్యి తెలంగాణలో మళ్ళీ ప్రవేశపెట్టి తద్వారా రాజకీయ ఓట్లు చీరడం ద్వారా బీఆర్ఎస్ అధికారంలోకి రావాలన్న కుట్రలో భాగంగా ఇది జరుగుతూ ఉంది.
సో కృష్ణా జలాల విషయంలో కొంత రచ్చ నడుస్తుంది గత కాలం నుంచి కూడా. సో ఈ కృష్ణా జలాలని సీఎం రేవంత్ రెడ్డి దగ్గరుండి కూడా ఆంధ్రాకు మళ్ళిస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు చెప్పింది ఆయనకి వేదం అని కూడా చెప్తున్నారు. ఏమంటారు?
నేను అడుగుతా, సిగ్గు లజ్జ మాన అభిమానం ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు నేను ఒకటే సూటి ప్రశ్న. ఆ రోజు ముచ్చుమర్రి కోసం కానీ, రాయలసీమ ఎత్తిపోతల పథకం కానీ, అదేవిధంగా పోతిరెడ్డికి సంబంధించినటువంటి వెడల్పు కార్యక్రమంలో దగ్గరుండి చేసినటువంటి నాయకులు కేసీఆర్, కేసీఆర్ ప్రభుత్వం మాత్రమే. రెండో విషయము, 10 సంవత్సరాల మీ పరిపాలనలో ఎస్ఎల్బీసీని పూర్తి చేసి ఉండుంటే ఇవాళ నల్గొండ జిల్లాకి గతి పట్టునా? ఇలా ఎస్ఎల్బీసీ సొరంగ మార్గాన్ని పూర్తి చేయకపోగా మేము పూర్తి చేస్తే దురదృష్టవశాత్తు ఒక సంఘటన జరిగింది. దానికి మీరు గగ్గోలు పెట్టడం సిగ్గుచేటు కాదా అని అడుగుతున్నా. గురిగింజ నీతులు ఎందుకు? నేను ఒకటే మాట్లాడుతూ ఉన్నా, మీరు ఇవాళ లక్షల కోట్లు ఖర్చు పెట్టినటువంటి కాళేశ్వరం కానీ లేదా మరొక ప్రాజెక్ట్ ఏదైనా మీరు ఏదైనా కట్టి ఉంటే చర్చకు మేము సిద్ధం. ఎన్ని ఎకరాలకు సాగు భూమిని తీసుకొచ్చారు? కాబట్టి ఏమంటారు చూసినావు, ఏం చేయలేక మంగళవారం అని మీరు ప్రాజెక్టులు పూర్తి చేయలేదు. మేం ప్రాజెక్టుల మీద ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కట్టిన ప్రాజెక్టు మాత్రమే ఈనాడు కొనసాగుతూ ఉన్నాయి. ఆ తర్వాత పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని చేయమని చెప్పినాము, అది చేయలేదు. ప్రాణహిత చేవెళ్ళ కార్యక్రమాన్ని పక్కకు పెట్టి లక్షల కోట్ల రూపాయలు దోచుకోవడానికి మీరు ఏదైతే కాళేశ్వరం కట్టిరో అది దోపిడీ ముఠాకు, దొంగలకు కమిషన్లు ఇచ్చేందుకు మాత్రమే. అందుకోసమే చిత్తశుద్ధితోటి ఇవాళ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు వద్ద సరైన వాదనలు వినిపించి 299 కాదు టీఎంసీలు, 511 ఆంధ్రకు పోతా ఉన్నాయి. దానికి వ్యతిరేకంగా వాదనలు వినిపించి సక్సెస్ అయిందే మా రేవంత్ రెడ్డి గారి పరిపాలనలోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో మేము సక్సెస్ అయినామని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా.
సో అసలు ప్రధానంగా ఈ ఘాటు వ్యాఖ్యలు అంటే తెలంగాణకు చంద్రబాబు ముఖ్యమంత్రిని చేయడం వెనుక అసలు ప్రధాన ఉద్దేశం ఏంటంటే?
ఇప్పుడు ఒకటండి, వాళ్ళ పరిపాలన ప్రజలు చూసిర్రు, కర్రు కాల్చి బాధ పెట్టిర్రు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. కాబట్టి ఏం చేయాలి? ఎవరైతే ఆంధ్ర పాలకుల పేర్లు చెప్పి ఓట్లు దండుకున్నారో, ఎవరైతే తెలంగాణ ప్రజల రక్తమాంసాలని ఆంధ్ర కాంట్రాక్టర్లకు దోచిపెట్టినటువంటి బీఆర్ఎస్ నాయకత్వం, కేసీఆర్, కేసీఆర్ కుటుంబం, ఆంధ్ర నాయకుల సంఖలు నాకి ఆంధ్ర నాయకుల యొక్క పల్లకిలి మోసినటువంటి నీచాతి నీచమైన నాయకులు ఎవరైతే ఉన్నారో ఇవాళ మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. చీము నెత్తురుంటే బీఆర్ఎస్ నాయకులకు కేసీఆర్కు సూటి ప్రశ్న, తెలంగాణలో మీరు ఎన్ని ప్రాజెక్టులు కట్టిర్రు? కల్వకుర్తి, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, అదేవిధంగా ఈ ప్రాజెక్టులు మీరు కట్టినా నీ అయ్య కట్టిండా? నాగార్జున సాగర్ ఎవరు కట్టిర్రు? శ్రీశైలం ఎవరు కట్టిండ్రు? అదేవిధంగా పోచంపాడు, శ్రీరామ్ సాగర్, కాకతీయ కెనాల్లో ఎవరు కట్టిర్రు? ఆనాడు కాంగ్రెస్ పార్టీ కట్టింది తప్ప మీరు కట్టలేదు. మీరు కట్టిన ఏదైతే శనేశ్వరం ప్రాజెక్ట్ ఉందో తెలంగాణ గుదిబండ కాబోతా ఉంది. తెలంగాణని అమ్మిన తీరనటువంటి అప్పులు చేసినటువంటి దొంగల ముఠా కేసీఆర్ ముఠా.
సో హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పథకాలు అట్టర్ ఫ్లాప్ పథకాలు, ఢిల్లీలో రేవంత్ రెడ్డి బోల్తా పడిపోయాడని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏంటని?
ఇప్పుడు హరీష్ రావు అంటోడు ఏంటంటే ఒక 1000 పడగల నాగుంపాము, అమెజాన్ అడవులో దొరికేటువంటి విషనాగు. అందుకే ఆ విషనాగుని తెలంగాణలో వారి ప్రభుత్వాన్ని ప్రజలు బండకేసి కొట్టిండ్రు. కాబట్టి ఏం చేయాలి? తెలంగాణ ప్రజలకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు 500 రూపాయలకు మరి వాళ్ళ గ్యాస్ ఇస్తుండు, కడుపు మంటలేస్తుంది. మరి అదేవిధంగా మరి 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తుండు, కడుపు మంటలేస్తూ ఉంది. అదేవిధంగా 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టే కార్యక్రమము ఇస్తుండు, కడుపు మంటలేస్తుంది. 60,000 ఉద్యోగాలు ఇచ్చిండు, కడుపు మంటలేస్తుంది. 3 కోట్ల మందికి సన్న బియ్యం ఇస్తుండు, ఇది దేశ చరిత్రలో గొప్ప విషయం, మంటలేస్తుంది. 25 లక్షల మందికి అంటే సుమారు 21,000 కోట్లతోటి కోటి మందికి ప్రయోజనం కలిగే విధంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన ఘన చరిత్ర రేవంత్ రెడ్డి గారి. కాబట్టి కడుపు మంట ఈ దురదతోటి, కుట్రతోటి, కుతంత్రంతో రాజకీయంగా వేసి వేచారి దుర్మార్గ రాజకీయాలకు పరాకాష్ట బీఆర్ఎస్ పార్టీ. అందుకోసమే సోషల్ మీడియాలో అడ్డగోలిగా ఏది పడితే అది వాళ్ళకి దోసినట్టు, వాళ్ళకి ఏది నోటికొస్తే అది మాట్లాడేటువంటి దొంగల భరతం తెలంగాణ ప్రజలు త్వరలోనే పడతారు.
సో బీసీల కులగణనకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఢిల్లీకి కూడా ఒత్తిడి తెస్తూ ఉంటే, మరోవైపు పూలే విగ్రహాన్ని పెట్టాలి, బీసీలకు పైకి తీసుకురావాలని చెప్పేసి కూడా కవిత ఒక కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏంటి ఈ వ్యాఖ్యల వెనుక తర్వాత?
1,00,000 రూపాయలు పట్టు చీర కట్టే మా కవితక్కమ్మ. రెండో విషయం, నువ్వు 50 లక్షల వాచి పెట్టి మా అక్క, బలహీన వర్గాల యొక్క పూలే విగ్రహం గురించి మాట్లాడుతున్నావు కదా, కొంచెమన్నా సిగ్గు అనిపిస్తలేదాకా నీకు? 10 సంవత్సరాలు నీ అయ్య ముఖ్యమంత్రి ఉన్నాడు, నీ అన్న మంత్రి, నీ బావ, ఇక ఏందో ఇక నేను చెప్పాలంటే నీ కుటుంబం మొత్తం కూడా తెలంగాణని దోచుకోవడానికి ఓ దోపిడి దండుపాల్యం ముఠా లెక్క తెలంగాణ మీద పడి దోచుకున్నారు. ఆ రోజు గుర్తుకు రాలే. ఈనాడు మా ముఖ్యమంత్రి 42% రిజర్వేషన్ తీసుకొస్తుండు. పూలే విగ్రహం పెద్ద సమస్య కాదు, 100% పెడతాం. కానీ మీరు చెప్తే మేము పెట్టం. మీరు 10 సంవత్సరాలు గాడి పండ్లు దోమిర్రా లేకపోతే గడ్డి పీకిరా అని అడుగుతున్నా. మళ్ళీ తగునమ్మా అనుకుంటా సింగు మీద సింగు పోసుకొని మళ్ళీ ఇందిరా పార్క్ దగ్గరకు వచ్చి ధర్నా చేస్తాం. ఆ ఇందిరా పార్కుని మూసేసినటువంటి దొంగలవలు సిగ్గు లేకుండా మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావు కైతమ్మా. లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికిన దోపిడి దొంగవు నువ్వా మాట్లాడేది, నువ్వా మాకు చెప్పేది? నేను అడుగుతున్నా, నీకు చిత్తశుద్ధి ఉంటే 42% మేము ఢిల్లీలో ధర్నా చేస్తాం రా. నువ్వు మన ధర్నాకి ఎందుకు రాలే? బీసీ సంఘాలు చేస్తే పుట్టగతులు లేవు. ఎందుకంటే బీజేపీ వాళ్ళు నువ్వు ఒకటే. తెలంగాణ ప్రజలందరూ అర్థం చేసుకున్నారు కాబట్టి మీ నుంచి మేము పాఠాలు నేర్చుకునేది ఏం లేదు.
సో బీజేపీ గురించి మరి బండి సంజయ్ మాట్లాడుతూ కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు మరోసారి ఆయన. ఎందుకంటే ఈ మధ్య కొన్ని కాంగ్రెస్ మీద అయితే విమర్శలు చేస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ కరోనా కంటే డేంజర్ అని చెప్పేసి కూడా ఒక హింట్ ఇస్తున్నారు. ఏంటి దీని గురించి?
ఆయన పెద్ద కేఏ పాలు. ఆయన ఇప్పుడు మనం సినిమాలలో చూసినాం ఏంటంటే నీకు తెలుసు కదా ఇక బ్రహ్మానందం, బాబు మోహన్ ఎంత జోకులు చేస్తారో ప్రజలు నవ్వించడానికి. అటువంటి తెలంగాణలో ఆయన ఆంధ్ర కేఏ పాల్ అయితే మన తెలంగాణ కేఏ పాలు బండి సంజయ్ అన్న. ఆయన మాటలకు విలువ లేదు, ఆయనకు తెలంగాణ సబ్జెక్టు తెలియదు, తెలంగాణ ఆదులు తెలియదు, కేవలం తుత్తు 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 అని మాటలు మాట్లాడతాడు. ఏందో అంటాడు ఆయన, ఓల్డ్ సిటీకి వచ్చి ఏందో దోడతా అంటాడు, కిందనంట శవాలు వస్తేనేమంట ఆలయాట శివాలయాలు వస్తాడు. మరి ఎందుకు తోమలేదురా బాయ్ నువ్వు? ఇన్నే ఉంది కదా దారుసలేం, తోమ రాదు, పక్కకే ఉందిగా మక్కా మసీదు నీ చేతనైతే. ఇటువంటి పొంకనాలు ఎందుకు? ఇవన్నీ కూడా కేఏ పాల్ టూ. నువ్వు ఇప్పటికైనా ప్రజల కోసం పనిచేస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధుల మీద దృష్టి పెట్టు. మెట్రో రైలుకు రావాల్సిన డబ్బులు కానీ, మూసీ ప్రక్షాళనకు రావాల్సిన డబ్బులు కానీ, RRR ఏదైతే టెండర్ల ఆమోదానికి సంబంధించినటువంటి అంశాన్ని కానీ కేంద్రంతో మాట్లాడు. నువ్వు హిందీలో మాట్లాడుతావు, తెలుగులో మాట్లాడుతావు, ఏదో మాట్లాడు, నీకు ఏ భాష రానట్టుంది, ఊగనే మాట మాట్లాడుతున్నావు. కేఏ పాల్ గారు దయచేసి, తెలంగాణ కేఏ పాల్ గారు మర్చిపోతున్నా, నువ్వు తెలంగాణ కేఏ పాల్ గారు దయచేసి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, కేంద్రంలో హోం మంత్రివి, అసలు నీకు అక్కడ ఏ నీ కార్యాలయం ఉందా? నువ్వు ఊరికనే ఇక్కడ తిరుగుతున్నావు హైదరాబాద్లో, నీకేం పని ఈడ? పోయి కేంద్రంలో పని చేసుకోక, నీకు ఎక్కడ పని లేక నువ్వు హైదరాబాద్లో కార్పొరేటర్ చేసే పనులన్నీ నీకేం పని? కార్పొరేటర్కు పరిధి ఉంటుంది, ఆయన నీళ్ళు ఇస్తాడు, ఆ ఏరియాలో రోడ్లు వేపిస్తాడు, ఆ పనులు చేస్తాడు. నువ్వు కేంద్ర మంత్రివి కదా, కేంద్రం నుంచి రావాల్సిన దాని మీద చూడు కేఏ పాల్.
ఫైనల్గా ఏదైతే విమర్శలు ఉన్నాయో జగదీష్ రెడ్డి కానివ్వండి, ఇటు బండి సంజయ్ కానీ కేటీఆర్ చేస్తున్న విమర్శల గురించి ఏమైనా చెప్పదలుచుకుంటే కాంగ్రెస్ నాయకులుగా ఏం చెప్తారు వీళ్ళు?
ఏ విమర్శలు ఏం లేదు, రాజకీయ విమర్శలు బొక్కే గాడు మల్లిగాడు ఎల్లిగాడు ఎవ్వరు రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీద ఏలెత్తి చూపించే ధైర్యం లేదు. వీళ్ళంతా కూడా దోచుకున్నటువంటి సంపద ఫోన్ ట్యాపింగ్లలో, అదేవిధంగా కాళేశ్వరంలో, తెలంగాణ ధరణి భూముల పేరుతోటి రాబోయే రోజుల్లో వీళ్ళందరూ జైలుకు పోతారు. ఇటువంటి చాలా మంది ఎవరైతే కేసీఆర్కు మంది మాగదులు, గొట్టంగాలు, గొంగురగాలు ఎంతమంది ఉన్నా మాకు అయ్యేది లేదు, పోయేది లేదు. ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించరు. ప్రజలు వద్దనుకుంటే ఇంటికాడ కూర్చుంటాం. 5 సంవత్సరాల తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను సంపూర్ణంగా పూర్తి చేస్తాం. ప్రజలు వద్దనుకుంటే ప్రజాక్షేత్రంలో ఓడిపోతే ఇంట్లో కూర్చొని మా పని మేము చేసుకుంటాం. లేదంటే మేము ఒకటే చెప్తున్నాం, మమ్మల్ని నమ్మి ఇవాళ ఏదైతే ప్రజలు నమ్మకంతో ఈ రాష్ట్ర పరిపాలన ఇవ్వమని చెప్పినారో వాటి దాకా ఓపిక పట్టమని ప్రతిపక్షాలకు చెప్తున్నాం. అప్పటిదాకా లేనే లేదు, తెల్లారి నుంచే దిగిపో దిగిపో దిగిపో, నీ అయ్యిచ్చిన అర్రపై నీ తాత ఇచ్చిండా, మాకు ప్రజలు ఇచ్చిర్రు. ఆ ప్రజల అధికారాన్ని మేము వదులుకోం. 5 సంవత్సరాలు పరిపాలిస్తాం, ప్రజల్ని మెప్పిస్తాం, మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలు కూడా మేమే పరిపాలిస్తాం.
సో చూశారు కదా, తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కారుకి సంబంధించి ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను మేము నెరవేరుస్తాము, నెరవేరే వరకు కూడా మా పాలన కొనసాగుతుంది. ప్రతిపక్షాలు విమర్శలు చేయడం కాదు, మాతో పాటు రండి, అభివృద్ధి కోసం పనిచేస్తామని చెప్పేసి కూడా వారు కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా ప్రతిపక్షాల కంటే అధికార పక్షాల మధ్య కొంత సమన్వయం ఉండాలని చెప్పేసి కూడా ప్రజలు భావిస్తున్న నేపథ్యంలో మరి పొలిటికల్గా ప్రతిపక్షాలు కానివ్వండి, ఇటు అధికార పక్షం కానివ్వండి, ఎలాంటి స్టాండ్ తీసుకోబోతుంది, ఎలాంటి రాజకీయ వ్యూహాలను అమలు చేస్తాయనేది కూడా కొంత కొంత చర్చనీయాంశంగా మారాయి. ఇవన్నీ రాజకీయాల మధ్య అసలు రేపు పొలిటికల్గా గేమ్ ఎలా ముందుకెళ్తుంది అనేది కూడా ఇటు కృష్ణా జలాలు కానివ్వండి, ఇటు కాళేశ్వరం విషయాలు కానివ్వండి, అనేక అంశాల గురించి కూడా కొంత సమాజంలో చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో చూడాలి మరి రాజకీయ సమీకరణాలు ఎటువైపు వీస్తాయి అనేది కూడా ఇక ముందు కొంత ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ చంద్రశేఖర్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.